నిజమైన భక్తుడికి ఉండవలసిన లక్షణములు ఏమిటి? నిజమైన భక్తుడు సర్వప్రాణులయందు సమత్వం కలిగి ఉండటం, మిత్రత్వము, దయార్ద్ర హృదయము, అహంకారరహితము, సుఖదుఖాలయందు ఒకే విధంగా ప్రవర్తించడం అనే లక్షణాలను కలిగి ఉండడం. అంతేకాకుండా సహనశీలత్వం, సర్వదా అసంతృప్తి లేకుండుట, తృప్తుడై ఉండటం కూడా నిజమైన భక్తునికి గుణాలు. అనేకతత్వంలో నుంచి ఏకత్వాన్ని దర్శించి దివ్యత్వాన్ని తెలుసుకునేవాడే నిజమైన భక్తుడు. ఎట్టివాడు భగవత్ ప్రేమకు పాత్రుడు కాగలడు? అనాపేక్ష శుచిః దక్ష ఉదాసీనోగతవ్యధ సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. ఎట్టి ఆపేక్షలు కోరికలు లేనివాడు, అంతర్బహిర్శుద్ధి పవిత్రత కలవాడు, ఫలాపేక్ష రహితుడై కర్మలనాచరించేవాడు, గతమును గురించి గాని భవిష్యత్తు గురించి గాని ఏమాత్రము విచారణ లేనివాడు, ఆడంబరమైన కర్మలన్నింటినీ విడిచిపెట్టేవాడు నాకు ఇష్టమైన భక్తుడు అని ఆ శ్రీకృష్ణ భగవానుడు పలికెను.